పెన్షనర్ల బాధలు పట్టించుకోండి. Pensioners association. రాష్ట్ర ప్రభుత్వం అధికారంలోకి వచ్చి సంవత్సరమైన సందర్భంగా జిల్లా శాఖ ప్రభుత్వానికి విజ్ఞప్తి చేసింది. రాష్ట్ర కమిటీ ఇచ్చిన పిలుపులో భాగంగా మంగళవారం రాష్ట్ర ప్రభుత్వ పెన్షనర్లు నిజామాబాద్ జిల్లా కలెక్టరేట్ ఎదుట పెద్ద ఎత్తున ధర్నా నిర్వహించారు. ఈ సందర్భంగా Telangana all pensioners and retired persons association సభ్యులు మాట్లాడుతూ దీర్ఘకాలంగా పెండింగ్లో ఉన్న పెన్షనర్ల సమస్యలను 4 డిఏలు విడుదల చేయాలని, నగదురహిత వైద్యం అన్ని కార్పొరేట్, ప్రైవేట్ ఆసుపత్రుల్లో అనుమతించాలని, పీఆర్సీని 30% ఫిట్మెంట్తో అమలు చేయాలని, కమిషన్పై హైకోర్టు ఇచ్చిన తీర్పును అమలు చేయాలని, వెల్నెస్ సెంటర్ నందు స్పెషలిస్ట్ డాక్టర్లను నియమించాలని తదితర డిమాండ్లతో ఈ ధర్నా కార్యక్రమాన్ని నిర్వహించారు. అనంతరం నిజామాబాద్ జిల్లా కలెక్టర్ రాజీవ్ గాంధీ హనుమంతును కలిసి డిమాండ్లతో ఉన్న వినతి పత్రాన్ని అందజేశారు. ఈ కార్యక్రమంలో జిల్లా అధ్యక్షులు తదితరులు పాల్గొన్నారు.